సోదర సోదరిమణులారా, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మీతో దళిత క్రైస్తవులు ఎస్సీ హోదా తిరస్కరణ, వారు ఎదుర్కొంటున్నటువంటి ద్వంద్వ వివక్షత మరియు రెట్టింపు పరాయీకరణ అంటే double discrimination and alienation in the society, అది చాలా విచారకరము. మరి వారికి న్యాయం జరగాలంటే వారిని షెడ్యూల్డ్ క్యాస్ట్ లిస్ట్లో చేర్చాలని చెప్పి ఆ సబ్జెక్టు పైన నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఇటీవల మిత్రులారా, 30/4/2025న గౌరవనీయులైన ఏపీ హైకోర్టు న్యాయమూర్తి ఒకరు ఎస్సీ ఎస్టీ అత్యాచార నివారణ చట్టం క్రింద క్రిమినల్ చర్యలను రద్దు చేస్తూ, ఎందుకంటే ఎక్కడైతే అక్కడ కోర్టులో వచ్చినటువంటి అతను పిటిషనరు, అతడు షెడ్యూల్డ్ క్యాస్ట్కు సంబంధించిన అంటే దళితుడు అయినప్పటికీ అతడు క్రైస్తవ మతాన్ని పాటిస్తూ ఉన్నందున అతనికి షెడ్యూల్డ్ కులం పరిధి నుండి బయట ఉంటాడని, షెడ్యూల్డ్ క్యాస్ట్ కిందకి రాడని కాబట్టి ఈ SC ST prevention of atrocities act అంటే అత్యాచార నివారణ చట్టం కింద అతనికి రక్షణ వర్తించదని చెప్పి, ఎందుకంటే రాజ్యాంగము షెడ్యూల్డ్ కులాల ఆర్డర్ 1950 1950లో క్లాజ్ 3 ప్రకారము ఆయన దాన్ని తీస్తూ తీర్పు చెప్పాడు. ఈ క్లాజ్ ఏం చెప్తా ఉందంటే, హిందూ మతము, సిక్కు మతము లేదా బౌద్ధ మతాన్ని ఆచరించేటువంటి షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ కులాలకు చెందిన వారికి ఎవరైనా ఇది మరి వర్తిస్తూ ఉంది. కానీ ఈ నిబంధన మరి మిగతా వారికి వర్తించదు. అసలు ఈ నిబంధన మొదట ఎప్పుడు వచ్చిందంటే బ్రిటిష్ కాలంలో కలోనియల్ లెజిస్లేషన్, అది భారత ప్రభుత్వ చట్టం 1935 కింద జారీ చేయబడినటువంటి షెడ్యూల్డ్ కులాల ఆర్డర్ 1936 దాని ప్రకారంగా రూపొందించబడింది. ఇది ఏమనుకుంటుందంటే అంటరానితనం అనేది ఒక హిందూ సమాజానికి మాత్రమే ప్రత్యేకమైనది కాబట్టి ఆ ప్రాతిపదికన ఎస్సీ కులాలను, ఈ యొక్క ఎస్సీ వర్గాలను అంటే ఈ యొక్క ప్రొటెక్షన్ ఏదైతే ఉందో, ఆర్డర్ ఏదైతే ఉందో హిందువులకు మాత్రమే, అంటే హిందూ ఎస్సీలకు మాత్రమే పరిమితం చేసింది. ఆ తర్వాత పార్లమెంటులో 1950లో సవరణ చేసి ఈ యొక్క ఆర్డర్కు సిక్కులను కూడా చేర్చారు. అంతేకాకుండా 1990లో క్రైస్తవ విశ్వాసాన్ని స్వీకరించినటువంటి దళితులు అంటే బౌద్ధులను కూడా చేర్చారు. అంటే ఇక్కడ షెడ్యూల్డ్ కులాలకు చెందినటువంటి వారు ముందుగా హిందువులై ఉండి ఆ తర్వాత మీరు సిక్కు మతంలో చేరిన, బౌద్ధ మతంలో చేరిన, మరి ఇతర మతంలో చేరిన వారి మీకు షెడ్యూల్డ్ క్యాస్ట్ యొక్క ఆ యొక్క గుర్తింపు వస్తుంది. మరి అదేవిధంగా ఆ హోదా మీకు ఉంటుంది. కానీ క్రిస్టియన్స్గా మారితే మాత్రం అంటే మినహాయింపులు ఇచ్చి క్రిస్టియన్గా వాళ్ళను మారినటువంటి వారిని దాంట్లో వాళ్ళు చేయలేదు. కాబట్టి అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఒక మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తి 8/4/2025న ఒక షెడ్యూల్డ్ కులాలకు చెందినటువంటి ఒక వ్యక్తిని భారత క్రైస్తవ వివాహ చట్టం కింద వివాహం చేసుకున్నందుకు మరి ఆ విధంగా చేసుకోవడం ద్వారా ఆ వ్యక్తిని క్రైస్తవుడుగానే క్రైస్తవురాలుగానే పరిగణిస్తారని, వారికి స్థానిక మతాన్ని అంటే వారి సొంత మతాన్ని త్యజించినట్లుగా భావిస్తారని, కాబట్టి అటువంటి వ్యక్తి ఎస్సీ కమ్యూనిటీలకు రిజర్వ్ చేయబడినటువంటి ఒక ఎలక్టెడ్ పోస్టు పదవిలో పంచాయతీ చైర్మన్ పదవికి అనర్హురాలని చెప్పి అక్కడ తీర్పు ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు ఇటీవల సంవత్సరాలలో మరి ఈ యొక్క గౌరవనీయ న్యాయమూర్తులు మరి ఎక్కడైతే కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్లో ఉన్నారో వారి యొక్క సామాజిక, రాజకీయ, సైద్ధాంతిక నేపథ్యం కూడా ఈ యొక్క తీర్పులలో ప్రభావం కలగజేస్తూ ఉంది. అది ఒక ముఖ్యమైన అంశంగా ఉంది. కానీ దాని ఎక్కడ నేను ఇప్పుడు దాని గురించి మాట్లాడడం లేదు. ఇంకొక హృదయ విదారకమైనటువంటి సంఘటన అదేంటంటే ఛత్తీస్గఢ్ పంచాయతీలో చింద్వాడ గ్రామంలో ఒక గిరిజన క్రైస్తవుడు తన యొక్క తండ్రి మృతదేహాన్ని తన పూర్వీకులందరూ ఖననం చేసి అంటే బరియల్ చేసినటువంటి ఆ స్థలంలో అంటే షెడ్యూల్డ్ ట్రైబ్స్కు సంబంధించినటువంటి ఈ శ్మశాన వాటికలో ఆ గిరిజన క్రైస్తవుడు తన తండ్రి దేహాన్ని అక్కడ మరి పాతి పెట్టేదానికి ప్రయత్నిస్తే అక్కడ గ్రామ పంచాయతీ అనుమతించలేదు. ఆ తర్వాత ఎందుకు అనుమతించలేదు, నువ్వు క్రైస్తవునిగా మారినావు కాబట్టి నువ్వు ఇక్కడ ఈ కులం యొక్క సమాధులలో నువ్వు పెట్టరాదని చెప్పాడు. అప్పుడు ఆయన మరి మనకందరికీ కూడా తెలుసు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉన్నదని. మరి ఆ పార్టీ అధికారంలో ఉన్నందుకు పరిస్థితులు మారిపోయినాయి. ఎందుకంటే అదే శ్మశానంలో అదే కుటుంబానికి చెందినటువంటి గత 5 తరాలుగా చనిపోయినటువంటి వాళ్ళు మరి అక్కడ వాళ్ళని అక్కడ పూడ్చిపెట్టడం అంటే పాతి పెట్టడం జరిగింది, ఖననం చేయడం జరిగింది. ఇది అతనికి చాలా బాధ కలిగింది. బాధ కలిగి శవాన్ని ఆ విధంగానే ఉంచుకొని ఆయన పోరాటం మొదలుపెట్టాడు. ముందుగా తాలూకా మ్యాజిస్ట్రేట్కు, ఆ తర్వాత జిల్లా అధికారులకు అప్పీల్ చేసుకున్నాడు. అప్పీల్ చేసుకుంటే వాళ్ళంతా తిరస్కరించినారు ప్రభుత్వం యొక్క మరి ఆదేశాల మేరకు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తిరస్కరించింది. చివరికి ఆయన హైకోర్టు, ఛత్తీస్గఢ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు, శవాన్ని మాత్రం ఇంట్లోనే పెట్టుకొని. ఎందుకు నా పితరుల మధ్యన నా తండ్రి శవాన్ని పెట్టకూడదు, అది మా కులానికి సంబంధించింది అని ఆయన పెట్టడం జరిగింది. ఇంకొకటి మనం గమనించాలి మిత్రులారా, ఈ షెడ్యూల్డ్ ట్రైబ్స్కి అయితే వారు ఏ మతానికి చెందిన వారైనా constitutional rights SC ST PO act apply కావడం కానీ, అదేవిధంగా రిజర్వేషన్లు కానీ ఎక్కడ కూడా వారికి తీసేసడానికి ఎక్కడ కూడా మరి అధికారం లేదు. అయినా కూడా మరి ఈ గిరిజన క్రైస్తవుడైనంత కారణంగా అతని శవాన్ని పూడ్చనీయలేదు. చివరకు ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి సుప్రీంకోర్టు పరిస్థితి ఏర్పడినప్పుడు అక్కడ సుప్రీంకోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేశాడు. శవాన్ని మాత్రం అట్లే పెట్టుకున్నాడు. శవాన్ని అట్లే పెట్టుకున్న తర్వాత మరి ఈ పరిస్థితుల్లో ఆ యొక్క ప్రారంభంలో సుప్రీంకోర్టు జడ్జి ఎక్కడైతే ఉందో ఆ సుప్రీంకోర్టులో మరి ఆ గౌరవనీయులైన జస్టిస్ బివి నాగరత్న మరియు ఎస్సి శర్మ నేతృత్వంలోని సుప్రీంకోర్టు డివిజన్ బెంచ్ ఈ యొక్క సమస్యను మరి విచారణకు చేపట్టింది. మరి మొదట్లో ప్రారంభంలో గౌరవనీయులైన జస్టిస్ బివి నాగరత్న గారు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి, అయ్యా మనం ఎక్కడ ఉన్నాం, ఏ దేశంలో ఉన్నాం, మన దేశం లౌకిక దేశం, మరి మత స్వేచ్ఛను ఇచ్చినటువంటి దేశం, ఈ కేసులో ఈ విధమైనటువంటి వివక్ష మరి తన సొంత కులానికి చెందినటువంటి శ్మశాన వాటికలో పాతిపెట్టడానికి ఎందుకు అనుమతించారని చెప్పి చాలా తీవ్రంగా మరి ఆమె వ్యాఖ్యానించారు. అయితే తర్వాత విచారణకు వచ్చినప్పుడు జస్టిస్ శర్మ ఆమె బెంచ్లో ఉన్నటువంటి ఇంకొక ఆయన రాష్ట్ర ప్రభుత్వ వైఖరి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమి తీసుకున్నదంటే స్టాండు, ఇది గాన జరిగితే అక్కడ గ్రామంలో శాంతి భద్రతలు తలెత్తుతాయి, మరి చాలా ఇబ్బందులు ఏర్పడతాయి, అంత కుల ఘర్షణలు జరుగుతాయి, మత ఘర్షణలు జరుగుతాయని చెప్తే అది వాదనను అతను సమర్థించాడు. కానీ కనీసం అప్పుడు ఏం చెప్పాడంటే ఈయన సరేలేండి అక్కడ వద్దంటున్నారు, కనీసం నా సొంత పొలంలో నేను నా తండ్రిని పూడ్చుకుంటాను, ఖననం చేస్తాను, దానికైనా అనుమతి ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టును కోరారు. కానీ అది కూడా నిరాకరించారు పాపం. అప్పుడు ఇంకొకటండి, మామూలుగా ప్రొసీజర్ ప్రకారము ఒక డివిజన్ బెంచ్లో ఇద్దరు జడ్జిల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమైతే ఆ భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనప్పుడు దాని యొక్క డెసిషన్కు నిర్ణయానికి మూడవ న్యాయమూర్తికి నివేదించాల. కానీ 27/1/2025న మరి ఇద్దరు జడ్జిలు మరి న్యాయమూర్తులు వారు ఒక రాజీ ఆర్డర్ను, ఒక సెటిల్మెంట్ను ప్రపోజ్ చేశారు. ప్రపోజ్ చేసి, నాయన నువ్వు అక్కడ కూడా వద్దు, నీ సొంత పొలంలో కూడా వద్దు, ఆ గ్రామానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక ప్రదేశంలో ఖననం చేయండి అని చెప్పి ఆదేశం ఇచ్చారు. ఆదేశం ఇవ్వడం కాకుండా జస్టిస్ నాగరత్న గారు మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక డైరెక్షన్ ఇచ్చారు. అయ్యా ఎందుకు ఈ విధంగా మతము మారినటువంటి ఈ గిరిజనుల కోసం కానీ ఇంకొకరి కోసం కానీ అంటే క్రైస్తవుల కోసం ఒక ప్రత్యేక శ్మశాన వాటికలను మీరు ఏర్పాటు చేయండి అని చెప్పి ఆదేశించారు. ఈ మూడు సంఘటనలు మనం చూస్తే భారతీయ సమాజంలో ముఖ్యంగా దళిత క్రైస్తవులలో దళిత మరియు ఆదివాసీలు అంటే గిరిజనులు, వీరు యొక్క దయనీయ స్థితి మరొకసారి మనకు ప్రస్ఫుటంగా కనపడతా ఉంది. ఈ యొక్క ఆదివాసీ అంటే గిరిజన క్రైస్తవుల సమస్యను నేను సపరేట్గా మళ్ళీ మాట్లాడతాను. ఇప్పుడు ఈ ఆదేశాలు మరి మనం గతంలో ఉన్నటువంటి హైకోర్టు తీర్పులు కానీ, సుప్రీంకోర్టు అబ్జర్వేషన్స్, వ్యాఖ్యానాలు, పరిశీలనలు కానీ, వాస్తవంగా వాస్తవ పరిస్థితులు, గ్రౌండ్ లెవెల్ సిచ్యువేషన్ కానీ, కేంద్ర మరి అంతేకాకుండా గతంలో కేంద్ర ప్రభుత్వమే ఏర్పాటు చేసినటువంటి ఒక రిటైర్డ్ ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రంగనాథ్ మిశ్రా నేతృత్వంలో జాతీయ మరియు మత భాష మైనారిటీల కమిషన్ ఒకటి ఏర్పాటు చేసి, మరి ఈ విధంగా దళితులు ఎవరైనా కానీ గిరిజనులు ఎవరైనా కానీ మతం మారితే వాళ్లకు రిజర్వేషన్, షెడ్యూల్డ్ కులాల హోదా ఇవ్వాలన్నా వద్దా, ఎస్టీల హోదా ఇవ్వాలన్నా వద్దా అనే యోగ్యతలను విచారించాలని ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఆ కమిటీ క్షేత్ర అధ్యయనం చేసింది, పరిశీలన చేసింది, అన్ని సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ సమగ్రంగా పరిశీలించిన తర్వాత 2007వ సంవత్సరంలో ఒక సమగ్రమైనటువంటి నివేదిక ఇచ్చి, మతం మారిన తర్వాత కూడా సామాజిక కలంకం కొనసాగుతూ ఉంది కాబట్టి వారిని ఎస్సీ జాబితాలో అంటే షెడ్యూల్డ్ కులాల నుంచి కన్వర్ట్ అయినటువంటి క్రిస్టియానిటీ క్రైస్తవులుగా మారినటువంటి వారికి వారిని షెడ్యూల్డ్ కులాల జాబితాలను చేర్చాలని చెప్పి యునానిమస్గా గట్టిగా సిఫారసు చేసింది. అయితే మరి ఆ సిఫారసులు ఇంతవరకు కూడా ఎటువంటి అమలుకు నోచుకోలేదు. మరి ఈ క్రైస్తవ మతం కులాన్ని గుర్తించదని గవర్నమెంట్ చేసే ఆ వాదన, అందువల్ల ఒకసారి మతం మారిన దళితులు ఎస్సీలుగా రక్షణ కోల్పోతారని చెప్పి ఇప్పుడు మనం ఏదైతే ఆంధ్ర మరియు మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తులు తీసుకున్న తీర్మానం ఏదైతే ఆర్డర్ ఉందో అది అనుభవిక డేటా అంటే వాస్తవ పరిస్థితులకు, గ్రౌండ్ రియాలిటీస్కు విరుద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే నేషనల్ శాంపుల్ సర్వే మైక్రో డేటాలో నిన్న మార్చి 2021 ఇండియా స్పెండ్ అనేటువంటి ఆర్గనైజేషన్ చేసిన అధ్యయనంలో దళిత హిందువులు మరియు దళిత క్రైస్తవుల మధ్యన పేదరికము, భూమి లేకపోవడము లేదా ఈ మాన్యువల్ స్కావెంజింగ్, కుల వివక్షత మరియు అంటరానితనానికి గురి కావడం వంటి వీటి దానిలో ఎటువంటి ఆచరణాత్మకమైనటువంటి తేడా లేదు. ఇద్దరు కూడా మరి సేమ్ అదే రకమైనటువంటి వివక్షతను ఎదుర్కొంటున్నారని చెప్పి ప్రముఖ లీగల్ వెబ్సైట్ లైవ్లా మరి నివేదన ఇచ్చింది. అదేవిధంగా అంతటా అధ్యయనాలు ఎక్కడ కూడా కుల పక్షపాతం లాస్ట్కు మీరు గుర్తుపెట్టండి, ఈవెన్ దళితులు క్రైస్తవులుగా మారినా కూడా క్రైస్తవ సమాజంలో కూడా ఈ కుల పక్షపాతం అనేది మనుగడలో ఉంది ఈ దేశంలో అన్నది ప్రాక్టికల్గా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ కులం అనేది ఒక ఏది మత సంబంధమైనటువంటి స్పిరిచువల్ స్క్రిప్చర్స్ ద్వారా కాదు, లేఖనాల ద్వారా కాదు, కానీ కులం అనేది ఒక సామాజిక ఆచారంగా ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, రాజస్థాన్, యూపీ, ఎంపీ, ఒడిశా, ఈ విధంగా మధ్యప్రదేశ్, ఇటువంటి రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి అనేక హింసాత్మక సంఘటనలు అంటే దళితులపైన జరుగుతున్నటువంటి అత్యాచారాలలో మెజారిటీ భాగం వాళ్ళు బాధితులు ఎవరైతే ఉన్నారో వారు క్రైస్తవులు కావడం వల్ల కాదు, క్రైస్తవ మతంలోనికి మారిన అంటరాని వారు కాబట్టి దాడి చేయబడుతున్నారనేది మనకు నగ్న సత్యం. నిజానికి 1950 షెడ్యూల్డ్ క్యాస్ట్ ఆర్డర్ ఏదైతే ఉన్నదో అది దళిత క్రైస్తవులను మినహాయించడం అన్నది, సిక్కు మతము మరియు బౌద్ధ మతంలోకి మారిన దళితులను చేర్చడం అనేది ఇది రాజ్యాంగంలోని 15వ ఆర్టికల్ను స్పష్టమైనటువంటి ఉల్లంఘన. ఇది 15వ ఆర్టికల్ ఏం చెప్తా ఉందంటే, అధికరణం 15వ అధికరణం ఏం చెప్తా ఉందంటే, మతం, జాతి, కులం, లింగం లేదా జన్మస్థలం ఆధారంగా మరి మీరు ఆధారంగా ఎటువంటి వివక్షతను చూపకూడదని ఆ వివక్షతను నిషేధిస్తూ ఉంది. అయినప్పటికీ ఈ 1950 షెడ్యూల్డ్ క్యాస్ట్ ఆర్డర్ కులం యొక్క నిర్వచనంలోనే మతాన్ని వర్తింపజేసింది. మరియు ఆ ప్రొటెక్షన్ ఏదైతే ఉన్నదో అది కూడా మతానికి లింకు పెట్టింది. తద్వారా ఈ దళితులు ఎవరైతే ఉన్నారో వారు మత మార్పిడి జరిగితే వారికి మతం కావాలన్నా లేకపోతే వాళ్ళ హక్కులు కావాలన్నా ఏదో ఒకటి ఎంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాని ఫలితంగా ఎందుకంటే ఇప్పుడు మతం మారితే రిజర్వేషన్లు, ఇతర రక్షణలు కోల్పోతారు, రెట్టింపు ప్రమాదాన్ని ఎదుర్కొంటారు. అందువల్ల వారిలో చాలా మంది కూడా తిరిగి మతాన్ని తిరిగి రీకన్వర్షన్ వచ్చేస్తా ఉన్నారు. రీకన్వర్షన్ వచ్చి లేదు లేదు మేము హిందూ మతంలోనే ఉంటాము అని చెప్పి, లేదా సిక్కులుగా ఉంటాం, బౌద్ధులుగా ఉంటాం అని చెప్పి వారి ఎస్సీ సర్టిఫికేట్లను పునరుద్ధరించుకునే దానికి, ఆ రిజర్వేషన్లు రక్షణలు పొందడానికి వారు శ్రమ పడతా ఉన్నారు. అందువల్ల ఇటువంటి ఇప్పుడు ఏమైందంటే, ఏదైతే రక్షణ కోసం ఉపయోగించబడినటువంటి చట్టం వారి నిజాయితీని శిక్షించడానికి ఈరోజు ఉపయోగించబడతా ఉంది. నిజానికి 2004కు ముందు మరియు ఇటీవల కూడా సుప్రీంకోర్టు న్యాయపరమైనటువంటి తీర్పులు అనేకం ఉన్నాయి. ఒక దళితుడు లేదా ఒక ఎస్సీ మత మార్పిడి ద్వారా తన కులాన్ని కోల్పోడు. కైలాష్ సోంకర్ వర్సెస్ మాయాదేవి అనే కేసులో ఇది AIR 1984 supreme court 607 పేజీలో రిపోర్ట్ చేయబడింది. పౌరుడు వేరే మతంలోకి మారినప్పటికీ కులం కోల్పోడు అని సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది. అంతేకాకుండా చతుర్భుజ్ విఠల్దాస్ జసాని వర్సెస్ మోరేశ్వర్ పరశురాం ఈ కేసులో 1954 1954లోనే షెడ్యూల్ కులానికి చెందిన వ్యక్తికి వేరే మతంలోనికి మారినప్పటికీ వారి హోదాని కోల్పోరని, ఆ కులం వారిని అంటుకొనే ఉంటుందని సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పిచ్చింది. అంతేకాకుండా ఇటీవల ఏప్రిల్ 2023లో కూడా Gazi Shaduddin versus state of Maharashtra అనే కేసులో క్రైస్తవ మతంలోకి లేదా ఇస్లాం మతంలోకి మారిన ఎస్సీల రిజర్వేషన్ల ప్రయోజనాలను విస్తరించాలని కోరుతూ దాఖలైన అనేక పిటిషన్లను కోర్టు విచారిస్తూ ఉంది. అప్పుడు ఆ విచారణలో బౌద్ధ మతం మరి సిక్కు మతంలోనికి మారిన వారిని కూడా చేర్చుతూ 1950 ఉత్తర్వులు ఇచ్చి షెడ్యూల్డ్ కులాల వారిని మాత్రం క్రైస్తవులను మాత్రమే మినహాయింపును సవాలు చేస్తూ మరి సుప్రీంకోర్టు డివిజన్ బెంచ్ ముందు అక్కడ కేసు దాఖలైంది. దాంట్లో honourable justice SK Kaul, A Amanullah and Arvind కుమార్లతో కూడినటువంటి ధర్మాసనం ఎస్సీ వ్యక్తులు మరి ఇతర మతాల్లోకి మారిన తర్వాత కూడా సామాజిక కలంకాన్ని ఎదుర్కొంటున్నారా లేదా అని పైన అక్కడ చర్చ జరిగింది. రంగనాథ్ మిశ్రా కమిషన్ నివేదిక దాని సిఫారసులను పరిగణలోకి తీసుకొని జస్టిస్ అమనుల్లా ఈ విధంగా ఆయన వ్యాఖ్యానించాడు. ఏమని వ్యాఖ్యానించాడు అంటే, రంగనాథ మిశ్రా నివేదికను అంత పనికి మాలినదైతే కాదు, ఏమి అంతేకాకుండా సామాజిక కలంకము మరియు మతపరమైనటువంటి కలంకం అనేటువంటి రెండు వేరు వేరు విషయాలు. నేను చాలా భిన్నమైన ప్రయోజనాల కోసం వేరే మతంలోనికి మారచ్చు, కానీ ఈ కులం అనేది, ఈ సామాజిక కలంకం అనేది అది కొనసాగితే అతనికి ఆ రిజర్వేషన్లు వర్తించాల్సిందే. అందుకే ఎస్సీలకు రిజర్వేషన్లు పెట్టింది. ప్రాథమిక స్థాయిలో బేసిక్ లెవెల్లో మత మార్పిడి తర్వాత కూడా కుల వివక్షత, సామాజిక కలంకం కొనసాగవచ్చు, దానికి మనము కళ్ళు మూసుకోలేమని చెప్పి ఆయన మరి వ్యాఖ్యానించాడు. ఇవన్నీ దీనికన్నింటి కూడా నేను ఈ లైవ్ లాలో వచ్చినటువంటి ఈ యొక్క వ్యాసాల ఆధారంగా నేను వీటన్నింటిని కూడా తీసుకోవడం జరిగింది. మిత్రులారా, ఇప్పుడు ఈ 1950 షెడ్యూల్ కాస్ట్ ఉత్తర్వుకు చట్టపరమైనటువంటి సవాళ్ళు, ఆ సవాళ్ళు ఏమున్నాయి? 2004 నుంచి Centre for Public Interest Litigation CPIL versus Union of India, అదేవిధంగా National Council of Dalit Christians NCDC 2007లో దాఖలు చేసినటువంటి పిటిషన్లో, ఈ పిటిషన్లో దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితా నుండి మినహాయించడాన్ని సవాలు చేస్తూ అటువంటి మినహాయింపు వివక్షత మరియు ప్రాథమిక హక్కుల ఉల్లంఘించేది, 1950 ఎస్సీ ఉత్తర్వు పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని, ఏమి అది మరి అంతేకాకుండా ప్రాథమిక హక్కులకు భంగకరమని అనేకమైనటువంటి పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి 2004 నుంచి. కానీ రాజకీయాల కారణంగా, మతపరమైనటువంటి ఆధిపత్య శక్తుల యొక్క ప్రభావం కారణంగా వరుసగా ప్రభుత్వాలు, సక్సెసివ్ గవర్నమెంట్స్ ఈ సమస్యను దాటవేస్తూ ఉన్నాయి. ఈ కేసులు ఫైనల్గా విచారణకు, తుది డిస్పోజల్కు మరి ఈరోజు ముగింపుకు రాలేదు. ఈలోగా రంగనాథ్ మిశ్రా కమిషన్ సమగ్ర విచారణ, క్షేత్ర అధ్యయనము తర్వాత అనుభవిక డేటాను సేకరించి మత మార్పిడి తర్వాత కూడా కుల వివక్షత కొనసాగుతుందని, క్షేత్ర స్థాయిలో ఈ వాస్తవాలు చూపిస్తున్నాయని, కాబట్టి దళితులు ఎవరైతే మతం మార్చుకుంటారో అటువంటి వారికి ఎస్సీ హోదా ఇవ్వాలని గట్టిగా సిఫారసు చేసింది. మరి 2007 సంవత్సరంలో ఆ మేరకు తన యొక్క నివేదికను కూడా సమర్పించింది. అయితే ఆ తర్వాత వచ్చిన ఏ ప్రభుత్వం కూడా ఈ రాజకీయ కారణాలతోని, అదేవిధంగా ఈ రైట్ వింగ్ మరి కమ్యూనల్ హెగమనిక్ మెజారిటీ అండ్ ఫోర్స్ అంటే మత ఆధిపత్య సమూహాలు మరియు రాజకీయ పార్టీల ఒత్తిడి కారణంగా దీనిపై సానుకూలంగా వ్యవహరించలేదు. అది కాకుండా ఎందుకంటే వీళ్ళ భయము, ఒకవేళ ఆ విధంగా దళిత క్రైస్తవులను కూడా ఎస్సీ జాబితాలో చేరిస్తే ఇది పెద్ద ఎత్తున మత మార్పిడిలోకి దారి తీస్తుందని, ఇది మరి అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి ఎస్సీల యొక్క ప్రయోజనాలను నీరుగారుస్తుందని చెప్పి వారు వ్యతిరేకించి ఆ విధంగా దళితులనే దళితుల పైకి రెచ్చగొడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ 1950 రాజ్యాంగ ఎస్సీ షెడ్యూల్ కాస్ట్ ఉత్తర్వులు క్లాస్ 3 ఏదైతే నిబంధన ఉందో దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితా నుండి మినహాయించడం, అదే సమయంలో సిక్కు మతంలోకి పోయిన వారికి, బౌద్ధ మతంలోకి పోయిన వారికి మరి అటువంటి అవకాశాలను ఇవ్వడం, ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని మనకు క్లియర్గా, ఎందుకంటే ఆర్టికల్ 14 అధికరణ సమానత్వ హక్కు, ఆర్టికల్ 15 మతం, జాతి, కులం, లింగం లేదా జన్మస్థలం ఆధారంగా వివక్షతను నిషేధించడం, అంతేకాకుండా ఆర్టికల్ 25 మత స్వేచ్ఛలను స్పష్టంగా ఉల్లంఘిస్తూ ఉంది. మరి స్పష్టంగా ఉల్లంఘించినప్పుడు ఈ ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాలు ఏవైతే పిటిషన్లు విచారణకు వచ్చినప్పుడంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక సాకుతో దాన్ని వాయిదా వేస్తూ ఉంది. 2007 నుంచి రంగనాథ్ మిశ్రా కమిషన్ నివేదికను అంగీకరించలేదు, తిరస్కరించలేదు, దాని మీద అట్లే నిద్రపోతా ఉంది. 2022వ సంవత్సరంలో ఒక ఫ్లాష్ పాయింట్ వచ్చింది. అంటే ఆ కేసులన్నీ విచారణకు వచ్చినాయి. అప్పుడు సుప్రీంకోర్టు వారు ఈ రంగనాథ మిశ్రా కమిషన్ నివేదిక పైన, మరి అంతేకాకుండా SC 1950 schedule caste ఉత్తర్వులలో దళిత క్రైస్తవులను చేర్చడం పైన తమ వైఖరిని స్పష్టం చేయాలని, అఫిడవిట్ దాఖలు చేయాలని సుప్రీంకోర్టు మోడీ ప్రభుత్వాన్ని ఆదేశించినప్పుడు అప్పుడు అది చివరకు బహిరంగంగా బయటపడి రంగనాథ్ మిశ్రా కమిషన్ నివేదికను, సిఫారసులను తిరస్కరించింది. కమిషన్ సిఫారసులు లోపభూయిష్టంగా ఉన్నాయని, క్షేత్ర అధ్యయనం నిర్వహించకుండానే నివేదికను తయారు చేశారని, ఇది ఆ నివేదిక క్షేత్రస్థాయి పరిస్థితిని రిఫ్లెక్ట్ చేయడంలో ఇది ప్రతిబింబించలేదని లేదని, మరి భారతదేశంలోని సామాజిక వాతావరణం పైన ఈ యొక్క కమిషన్ ఒక భిన్న అభిప్రాయాన్ని తీసుకున్నదని, దళిత క్రైస్తవులను ఎస్సీల జాబితాలో చేర్చడం వల్ల ప్రస్తుత ఎస్సీ జాబితాపై ఎలాంటి ప్రభావం చూపుతుందో అది కూడా పరిగణలోకి తీసుకోలేదని, అందువల్ల కమిషన్ యొక్క నివేదికను మేము అంగీకరించలేదని వాదిస్తూ అఫిడవిట్ దాఖలు చేసింది. ఈ కేసులను వాయిదా వేయడం మరి ఆలస్యం చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా మరొక కమిషన్ మాజీ ప్రధాన న్యాయమూర్తి కేజీ బాలకృష్ణ నేతృత్వంలో ముగ్గురు సభ్యుల కమిషన్ ఏర్పాటు చేసి ఈ యొక్క సబ్జెక్ట్నే, ఇంతకుముందు రంగనాథ్ మిశ్రా కమిషన్ పెట్టిన సబ్జెక్ట్ అదేంటంటే ఇతర మతాల్లోకి మారినటువంటి వారికి ఎస్సీ హోదా కల్పించే విషయం షెడ్యూల్ కులాల వారు పరిశీలించి మీరు నివేదిక ఏంటని 3 సంవత్సరాలు వాళ్ళ కాల పరిమితి ఇచ్చింది. ఆ సాకుతోని 2004 నుంచి అన్ని కేసులు కూడా ఎప్పటికప్పుడు వాయిదా పడేసి కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాయి. దళితులుగా మారిన వారిని, దళితులుగా క్రైస్తవులుగా మారిన వారిని ఎస్సీ జాబితాలో చేర్చాలనే ఆలోచనకు తాము విముఖంగా ఉన్నామని, మరియు ఈ యొక్క సమాజంలో ఎస్సీల సామాజిక మరియు ఆర్థిక వెనుకబాటుతనానికి దారితీసేటువంటి అంటరానితనం అనేటువంటి ఈ యొక్క వ్యవస్థ, ఆ అణిచివేత కార్యక్రమం క్రైస్తవ ఇస్లామిక్ సమాజాల్లో లేదని మోడీ ప్రభుత్వం మొండిగా వాదిస్తూ ఉంది. కానీ నిజం వేరేలా ఉంది. కమిషన్ ఏర్పాటుతో వివాదాస్పదమైనటువంటి సమస్య పైన తుది తీర్పును కేంద్రం విజయవంతంగా పోస్ట్ పోన్ చేసింది. దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించే అవకాశాన్ని పరిశీలించి నిర్ణయించడానికి కేజీ బాలకృష్ణన్ కమిషన్ నివేదిక కోసం సుప్రీంకోర్టు వేచి ఉండాల్సి వచ్చింది. కాబట్టి ఆ నిమిషం పైన ఆ కేసు వాయిదా పడింది. ఈ కమిషన్ పరిశోధనలు మరి 2025 అక్టోబర్ నాటికి తాత్కాలికంగా వస్తాయని భావిస్తున్నారు. మరి ఎక్స్టెన్షన్ ఇస్తారేమో కూడా తెలియదు. అటువంటి సందర్భంలో ఒకవేళ నిజంగా అది వస్తే ఆ యొక్క నివేదిక ఈ సుప్రీంకోర్టుకి ముందు ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న యొక్క కేసుల ఫలితాన్ని ఇది గణనీయంగా ప్రభావితం చేస్తున్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. మిత్రులారా, ఇది ఒక ఫస్ట్ పార్ట్. నెక్స్ట్ పార్ట్లో నేను ఇంకా డీటెయిల్గా చెప్తాను. Please kindly wait. Thank you.